హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో ఇది ఆర్ఓ టెన్ లీటర్స్ అండి. ఇది ప్రాబ్లం ఏంటంటే మనకు వాటరు టేస్ట్ లేవన్నమాట, ఉప్పులు వస్తున్నాయి. ఇక్కడ చూడండి, మనకు వాటర్ కరెక్ట్ వస్తుంది, వాటర్ రావడం అనేది ప్రాబ్లం ఏం లేదు. అలాగే మనకు వేస్ట్ వాటర్ కూడా చూడండి, వేస్ట్ వాటర్ కూడా మనకు కరెక్ట్ పోతుంది. అంటే మనకి ఈ వేస్ట్ వాటర్ ఇలా కరెక్ట్ పోయింది అనుకోండి, మనకు ఫిల్టర్స్ కూడా ఏవి కూడా జామ్ కాలేదు. ఇప్పుడు మై మెయిన్గా ప్రాబ్లం ఏంటంటే వాటర్ టేస్ట్ లేవు. ఈ వాటర్ ఎందుకు టేస్ట్ లేవు అనేది ఇప్పుడు మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఇక్కడ వాటర్ టేస్ట్ లేవన్నారు కదా, అది చెక్ చేయాలా, ఆ టీడీఎస్ అనేది చెక్ చేయాలా. ఆ టీడీఎస్ ఎంత ఉందనేది ముందు మనం చూద్దాం. చూడండి, ఇది మనకు టీడీఎస్ మీటరు, జీరో జీరోలు ఉన్నాయి కదా. ఈ టీడీఎస్ మనకు తాగడానికి ఎంత ఉండాలంటే ఫిఫ్టీ పైన ఉండాలండి, వన్ ఫిఫ్టీ లోపల ఉండాలి. చూడండి, ఇది టూ నైంటీ టూ వస్తుంది. అంటే మనకు వన్ ఫిఫ్టీ పైన ఉంది కాబట్టి మనకు సో వాటర్ అనేది టేస్ట్ ఉండదు, ఉప్పులు అవుతాయి. ఇప్పుడు మనము ఈ టేస్ట్ లేవు కదా, ఇక్కడ వన్ నైంటీ టూ వస్తుంది కదా, మనం ఇక్కడ చెక్ చేయడం కాదు. మెయిన్ ఏంటంటే మనకు లోపల మెంబ్రెయిన్ ఉంటుంది కదా, మెంబ్రెయిన్ ప్రోడక్ట్ వాటర్ వస్తుంది కదా, అక్కడ చెక్ చేద్దాం, మనకు కరెక్ట్గా తెలుస్తుంది. చూడండి, ఇప్పుడు మనం ఇది ఓపెన్ చేసాం కదా, ఇక్కడ మనకు మెంబ్రెయిన్ ఉంది చూడండి. ఆ మెంబ్రెయిన్ మనకు మెంబ్రెయిన్ మనకు ప్రోడక్ట్ వాటర్ ఉంది కదా, అది మనకి పోస్ట్ కార్బన్ పోతుంది కదా చూడండి. ఆ పోస్ట్ కార్బన్ దగ్గర తీయండి. ఏంటంటే మెంబ్రెయిన్ అవుట్లెట్ తీయాలా, ఎందుకంటే మనం ఆ ట్యాంకుల వాటర్ చెక్ చేసినాం అనుకోండి, మనకు కొన్ని టీడీఎస్ అడ్జస్టర్స్ ఉంటాయి కొన్ని మిషన్లలో. ఆ టీడీఎస్ అడ్జస్టర్ ఉన్నప్పుడు అది ఎక్కువ ఓపెన్ చేసినాం అనుకోండి, మనకు వాటర్ అనేది ఎక్కువ మిక్స్ కావడం వల్ల మీకు టేస్ట్ మారుతుంది. అందుకని మనకు ఇక్కడ డైరెక్ట్ మెంబ్రెయిన్ అవుట్పుట్లో చెక్ చేసినాం అనుకోండి, ఇక్కడ మనకు సేమ్ అదే టీడీఎస్ వచ్చింది అనుకోండి, అప్పుడు మనకి ఈ మెంబ్రెయిన్ ప్రాబ్లం ఉన్నట్టు. ఒకవేళ ఇక్కడ మనకు వన్ ఫిఫ్టీ లోపల ఉన్నదనుకోండి, మెంబ్రెయిన్ ప్రాబ్లం లేనట్టు, మనకు వేరేది ఏదో ప్రాబ్లం ఉన్నట్టు, టీడీఎస్ అడ్జస్టర్ కానీ లేకుంటే ఎక్కడైనా వాటర్ మిక్స్ కావడం కానీ అలా ఉంటుంది. ఫస్ట్ మనము ఇది ఏదైతే మెంబ్రెయిన్ అవుట్పుట్ ఉంది కదా, ఇక్కడ తీసినాం కదా, ఇక్కడ వాటర్ చెక్ చేద్దాం. ఇప్పుడు మనకు కరెక్ట్గా రిజల్ట్ తెలుస్తుంది. ఎందుకంటే మనకు ఆ టీడీఎస్ ఎక్కువ వస్తుంది కాబట్టి మెంబ్రెయిన్ మార్చడం కాదండి. ఇప్పుడు చూడండి, మళ్ళీ ఇది డైరెక్ట్ మెంబ్రెయిన్ దగ్గర తీసుకున్నాం కదా, ఇప్పుడు టూ నైంటీ టూ ఉందన్నమాట. ఇప్పుడు చెక్ చేద్దాం. చూడండి, ఇక్కడ కూడా టూ ఎయిటీ టూ ఉందన్నమాట. అంటే సేమ్ ఉంది దగ్గర దగ్గర. అంటే మనకు ప్రాబ్లం ఏంది, మెంబ్రెయిన్ ప్రాబ్లం అన్నమాట. మనకు ఎక్కడ కూడా వాటర్ మిక్స్ కాలేదు. అందుకని ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇప్పుడు మెంబ్రెయిన్ అనేది చేంజ్ చేయాలి. ఇంకా మిగతా ఫిల్టర్స్ అవసరం లేదు, ఎందుకంటే మనకు ఫ్లో కరెక్ట్ ఉంది కదా, వేస్ట్ వాటర్ కరెక్ట్ పోతుంది కాబట్టి మనకు ఫిల్టర్స్ అయితే ఏం జామ్ కాలేదు. మనకు ఒక మెంబ్రెయిన్ అనేది ప్రాబ్లం ఉందన్నమాట. ఆ మెంబ్రెయిన్ ఏంటంటే ఆ హోల్ సైజ్ పెరిగింది అనుకోండి, మనకు టీడీఎస్ అనేది ఎక్కువ వస్తుంది. చూడండి, ఇప్పుడు ఇక్కడ మెంబ్రెయిన్ ఉంది కదా, ఫస్ట్ ఈ మెంబ్రెయిన్ బయటకు తీసుకోండి. ఆ బయటకు తీసుకొని మనం ఆ లోపల ఒక మెంబ్రెయిన్ ఎలిమెంట్ ఉంటుంది కదా, అది చేంజ్ చేసుకోవాలా.
చూడండి, ఇది ఉంది కదా మెంబ్రెయిన్ ఉంది, ఇది మెంబ్రెయిన్ ఉంది చూడండి, హౌసింగ్ అనమాట మెంబ్రెయిన్. దీని లోపల మనకు ఒక ఎలిమెంట్ ఉంటుంది, మెంబ్రెయిన్ ఎలిమెంట్ ఉంటుంది అనమాట. ఇక్కడ కనెక్టర్ ఉంది కదా, ఇది ప్రెస్ చేయండి, ఆ రింగ్ ప్రెస్ చేసి పైప్ గుంజితే మనకు బయటకు వస్తుంది. ఇప్పుడు మన ఆ మెంబ్రెయిన్ అనేది బయటకు తీసుకోండి. చూడండి, ఇప్పుడు మనం ఇది మెంబ్రెయిన్ బయటకు తీసినాం కదా, ఈ క్యాప్ ఉంటుంది ఫ్రంట్, ఆ క్యాప్ ఓపెన్ చేయండి. ఎందుకంటే లోపల మనకు మెంబ్రెయిన్ ఎలిమెంట్ ఉంటుంది అనమాట. చూడండి, ఈ మెంబ్రెయిన్ ఎలిమెంట్ ఉంది కదా లోపల, ఇది బయటకు తీయాలా. ఇది బయటకు తీయాలంటే సైడ్లో ఏదన్నా మీకు ఇట్లా సపోర్ట్ తీసుకొని కొట్టండి, ఇట్లా ఇట్లా కిందికి కొడితే మనకు ఆ మెంబ్రెయిన్ అనేది బయటకు వస్తుంది. కటింగ్ ప్లేట్తో గుంజినాం అనుకోండి, ఆ లోపల మనకు ఇరగొచ్చు ఒకసారి, ఎందుకంటే కటింగ్ ప్లేట్తో అటు ఇటు క్రాస్ అయింది అనుకోండి, ఆ ప్రింట్ ఉన్నది కదా, ఈ ఓరింగ్స్ ఉన్నాయి కదా, ఇది ఇరిగిపోతుంది. అందుకని ఇలా కొట్టి తీయండి. ఇప్పుడు మనము ఈ కొత్తది మెంబ్రెయిన్ ఉంది కదా, ఇది మారుస్తున్నాము. ఇది ఏంటంటే హండ్రెడ్ జీపీడీ. దీంతో రెండు మూడు రకాలు ఉంటాయండి. ఫిఫ్టీ జీపీడీ ఉంటుంది, హండ్రెడ్ జీపీడీ ఉంటుంది, ఎయిటీ జీపీడీ ఉంటుంది, వన్ ట్వంటీ ఫైవ్ వరకు, వన్ ఫిఫ్టీ ఇలా పెరుగుతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు మనము ఇది హండ్రెడ్ జీపీడీ. చూడండి, ఈ మెంబ్రెయిన్ మనం లోడ్ చేసేటప్పుడు ఇలా ఓరింగ్స్ ఉన్నాయి కదా, ఇంతవరకు లోపలికి వెళ్ళిపోవాలన్నమాట. ఆ లోపల సెంటర్ గ్రూ ఉంది కదా, గ్రూలో లోపలికి వెళ్ళిపోవాలి. ఇది మెంబ్రెయిన్ పెట్టి కొంచెం అటు ఇటు తిప్పండి, అది లో లోపల గ్రూలో సెట్ అయిన తర్వాత తర్వాత ప్రెస్ చేయండి. లేకపోతే మీరు ఆ కింద ఇట్లా పెట్టి సపోర్ట్ తీసుకొని ప్రెస్ చేయండి కిందికి. మనకి ఇది లెవెల్గా రావాలన్నమాట, కొంచెం ఎక్కువ ఉన్నా పర్లేదు. అది అనేది ఆ ఓరింగ్ రెండు అనేది లోపలికి వెళ్ళిపోవాలా. తర్వాత యాజ్ it is మళ్ళీ క్యాప్ పెట్టి ఫిట్ చేయడం అండి. చూడండి, మనం ఇది మెంబ్రెయిన్ మనం ఇక్కడ ఫిట్ చేసినాం కదా, ఇక్కడ కనెక్టర్ ఉంది చూడండి, ఈ కనెక్టర్ కొత్తది వేసుకోండి. తర్వాత ఇక్కడ మనకు పైపులు ఉన్నాయి కదా, మెంబ్రెయిన్ ఏదైతే మనకు వేస్ట్ వాటర్ పోయేది అవుట్ అవుట్లెట్లు ఉంటాయి కదా, అవన్నీ తీసేయాలి. ఎందుకంటే దాంతో ఏదన్నా ఆ స్కేలింగ్ పడుతుంది కదా, ఆ స్కేలింగ్ పట్టింది అనుకోండి పైపులలో ఉంటుంది. ఈ ఎఫ్ఆర్ ఉంది చూడండి, ఈ ఎఫ్ఆర్ అయితే మీరు ఎప్పుడైతే మెంబ్రెయిన్ మారుస్తారో ఈ ఎఫ్ఆర్ పోయినా పోకపోయినా మీ ఎఫ్ఆర్ అనేది కొత్తది మార్చాలండి. ఎందుకంటే ఎఫ్ఆర్ బ్లాక్ అయింది అనుకోండి మెంబ్రెయిన్ ప్రాబ్లం వస్తుంది. మనకి మెంబ్రెయిన్ పోవడానికి మెయిన్ కారణం ఏంది, ఈ ఎఫ్ఆర్ బ్లాక్ అయింది అనుకోండి, ఆ స్కేలింగ్ ఏదైనా ఉంటుంది కదా, దాంతో పట్టేస్తే మెంబ్రెయిన్ అనేది పోతుంది. అందుకని మనం కొత్త మెంబ్రెయిన్ మార్చినప్పుడు ఈ ఎఫ్ఆర్ మార్చాలా, దానికి మెంబ్రెయిన్ అవుట్పుట్లో ఉన్న కనెక్టర్స్ అన్నీ మనం చేంజ్ చేయాలి. ఇప్పుడు చూడండి, ఈ ఎఫ్ఆర్ చూడండి, ఇది నేను కొత్త ఎఫ్ఆర్ మార్చాను. ఈ పైపులు కూడా మొత్తం కొత్త మార్చాను చూడండి. ఏ ఏ కూడా పాత పైపులు ఉండకూడదు అనమాట. ఈ ఈ ప్లేస్లో మనకు ఉన్నది కదా, ఆ బయట ఉండదు, అందుకని నేను లోపల పెట్టాను అనమాట. ఎందుకంటే ఆ ఎల్ కనెక్టర్స్ ఆ బల్కెట్లో మనకి ఏదన్నా చెత్త ఉన్నది అనుకోండి, మళ్ళీ ఆ ఎఫ్ఆర్ అనేది బ్లాక్ అయిపోతుంది. ఎఫ్ఆర్ బ్లాక్ అయింది అనుకోండి, మళ్ళీ మనకు ఆ మెంబ్రెయిన్ కొత్తది వేసిన మెంబ్రెయిన్ కూడా మీకు మళ్ళీ అది బ్లాక్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ఆ ఏదైతే మెంబ్రెయిన్ అవుట్పుట్లో ఇంతకుముందు పాత అయినాయో అవన్నీ కొత్తవి మార్చుకోవాలా. లేకపోతే ఆ ముందు ఇంతకుముందు వీటన్ని బ్యాక్ సైడ్ ఉన్నది కదా ఎఫ్ఆర్, అది నేను ఫ్రంట్కి పెట్టాను అనమాట. ఇలా చెక్ చేసుకోండి. ఎందుకంటే మెంబ్రెయిన్ మార్చి అయిపోయిందని కాదండి, మళ్ళీ అది ఎందుకు పోయింది, మళ్ళీ చేయం అలాగే పెట్టామనుకోండి మళ్ళీ మెంబ్రెయిన్ అనేది మళ్ళీ బ్లాక్ అవుతుంది. ఇప్పుడు చూడండి, మనం ఈ మెంబ్రెయిన్ పెట్టినాం కదా, ఈ వేస్ట్ వాటర్ కొంచెం తీసేయాలా. ఇది చూడండి, మనం ఇక్కడ వాటర్ తీసేస్తున్నాం చూడండి. ఇట్లా కొద్దిగా చేతోటి ప్రెషర్ పట్టుకోండి. మనకు ఆ మెంబ్రెయిన్లో ఏదన్నా పీసులు ఉంటాయి కదా, అవన్నీ మనకు బయటకు వెళ్ళిపోవాలా. ఆ పీసులు ఏమన్నా మళ్ళీ ఎఫ్ఆర్ లేకపోయినాయి అనుకోండి, ఆ ఎఫ్ఆర్ బ్లాక్ అయితే మళ్ళీ ఆ మెంబ్రెయిన్ అనేది ప్రాబ్లం అవుతుంది. అందుకని ఒక రెండు మూడు సార్లు ఇట్లా గట్టిగా ప్రెస్ చేసి పట్టుకొని ప్రెషర్ తోటి ఆ వాటర్ తీసేసేయండి. అప్పుడు మనకు దాంతో ఏదన్నా ఆ హౌజింగ్లో ఉన్న ఏదున్నా కూడా బయటకు అనేది వెళ్ళిపోతుంది. ఇలా మనం మెంబ్రెయిన్ మార్చినప్పుడల్లా కొంచెం చూసుకోవాలి. ఏదంటే మెంబ్రెయిన్ తీసినాం కదా మళ్ళీ పెట్టినాం అనేది కాకుండా ఇలా చెక్ చేసుకోవాలా. చూడండి, ఇది ఫైనల్గా మనము అన్ని ఫిట్ చేసేసాము. ఎందుకంటే ఇది అంతా చూపెట్టాలంటే టైం అవుతుంది కదా, అందుకని మీకు మెంబ్రెయిన్ ఎలా చేంజ్ చేయాలనేది చూపించాను. ఇప్పుడు మనము ఇక్కడ ఫైనల్గా ఇప్పుడు మెంబ్రెయిన్ పెట్టిన తర్వాత వాటర్ వస్తుంది చూడండి. ఈ వాటర్ చెక్ చేద్దాం, మనకు ఎంత ఉందని తెలుస్తుంది. మనకి ఈ ఫోర్త్ ఫిల్టర్ పోకముందే మనం చెక్ చేసుకోవాలన్నమాట. ఏదైతే మెంబ్రెయిన్ అవుట్పుట్ ఉంది కదా ప్రోడక్ట్ వాటర్, అక్కడ చెక్ చేసుకోవాలా. ఈ మెంబ్రెయిన్ ఎలా ఉంటుందంటే ninety to ninety five percent rejection ఉంటుందండి, fifty ten to fifteen percent recovery ఉంటుంది అనమాట. ఇప్పుడు మనము ఒక ఫోర్ హండ్రెడ్ టీడీఎస్ వాటర్ ఇచ్చినాం అనుకోండి, ఫార్టీ వస్తుంది అనమాట. ఒకవేళ థౌజండ్ టీడీఎస్ వాటర్ ఇచ్చినాం అనుకోండి, సెవెంటీ ఎయిటీ హండ్రెడ్ అట్లా వస్తుంది అనమాట. టెన్ పర్సెంట్ మనకు రికవరీ ఉంటుంది, నైంటీ పర్సెంట్ రిజెక్షన్ ఉంటుంది అనమాట ఏ మెంబ్రెయిన్ అయినా కూడా. ఇప్పుడు చూడండి, మనం ఈ వాటర్ ఇప్పుడు మెంబ్రెయిన్ మార్చిన తర్వాత ఈ వాటర్ చెక్ చేద్దాం, ఆ టీడీఎస్ ఎంత ఉందనేది మనకు తెలుస్తుంది. చూడండి, ఫార్టీ వన్ వస్తుంది, అంటే మనకు ఫిఫ్టీ లోపల ఉంది, పర్వాలేదండి. టెన్ పర్సెంట్ అటు ఇటున్నా ఏం ప్రాబ్లం లేదు. థర్టీ పైన ఉంటే నో ప్రాబ్లం, కాకపోతే ఫిఫ్టీ పైన ఉంది అనుకోండి మీకు బాగుంటుంది. ఇప్పుడు ఏంటంటే మనకు ఆ ఇచ్చి మనము ఆ వాటర్ మనం ఏదైతే మనం మిషన్కి ఇస్తున్నామో ఆ వాటర్ని బట్టే టీడీఎస్ అనేది ఎక్కువ తక్కువ అవుతుంది అనమాట. ఇప్పుడు మనం ఇది ఫార్టీ వన్ వస్తుంది కదా, ఆ రా డైరెక్ట్ వాటర్ మనం ఎంత వాటర్ ఇస్తున్నామో ఇప్పుడు చెక్ చేద్దాం. చూడండి, ఇది ఫోర్ సిక్స్టీ సెవెన్ ఉంది, అందుకే మనకు ఆ పార్టీ వచ్చింది. ఎందుకంటే టెన్ పర్సెంట్ రికవరీ ఉంటుంది కదా, నైంటీ పర్సెంట్ రిజెక్షన్ ఉంటుంది. మనకు అటు ఇటు అనేది మనకు తేడా ఉంటుంది. మనం ఒకవేళ ఇప్పుడు థౌజండ్ టీడీఎస్ ఇచ్చామనుకోండి, అప్పుడేమవుతుంది మనకు సెవెంటీ ఎయిటీ వస్తుంది అనమాట. ఇలా మనకు మెంబ్రెయిన్ అనేది ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.